కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వ పథకాలను గ్రామాల్లోని ప్రజల్లోకి తీసుకెళ్లాలని నియోజకవర్గ అబ్జర్వర్ సిద్దేశ్వర్ అన్నారు. గురువారం రోజున హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి నాయకులతో కలిసి అబ్జర్వర్ సిద్దేశ్వర మాట్లాడుతూ పేద ప్రజల కోసం ప్రవేశపెడుతున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కాంగ్రెస్ కార్యకర్తలను కోరారు. ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించి పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, municipal council floor leader Chittari Padma Ravinder, Husnabad market committee chairman Kandi Tirupati Reddy, Koheda market committee chairperson Nirmala Jayaram, Saidapur market committee chairman Donthu Sudhakar, councillors Vallapraju, Bhukya Sarojana, Punna Lavanya Sadi, Komati Swarnalatha, market committee డైరెక్టర్లు బాలయ్య, భారతి, నాయకులు బూరుగో కృష్ణస్వామి, వెన్నరాజు, శ్రీకాంత్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, వారి మంత్రివర్గ సహచరులు, మన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నా కూడా ఖాళీ ఖజానాను మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తే తిరిగి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఖర్చులను తగ్గిస్తూ ఏది ఎప్పుడు చేయాలి అన్న ఒక ఆలోచనతోని, ఒక మంచి ఉద్దేశంతోని అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతా ఉన్నారు. దానికి వచ్చిందని కాలువలు కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఇలా అనేక రకాలుగా ఒక్క నియోజకవర్గానికే 839 అట్లా ఈ రాష్ట్రం మొత్తం కూడా ఎలాంటి నిధులు లేకున్నా అప్పుల పాలు ఉన్నా కూడా చేస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి 1,00,000 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈనాటికి అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాటికి రాజశేఖర రెడ్డి గారిని ప్రతి రైతు గుర్తుపెట్టుకుంటాడు, ఉచితంగా కరెంట్ ఇచ్చినాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు రైతులకు ఎవరైతే 2 లక్షల రూపాయల లోపు రుణాలు ఉంటాయో వాళ్ళందరికీ మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దాదాపు 23,000 కోట్ల రూపాయల రుణాల మాఫీ ఈ రాష్ట్రంలో చేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఈ దేశవ్యాప్తంగా కూడా ఏ రాష్ట్రంలో చేయనటువంటి పని ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు 55,000 మందికి నిరుద్యోగులకు, పట్టభద్రులకు అది ఓపెన్గా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఎక్కడ చేయని విధంగా లాల్ బహదూర్ స్టేడియంలో ఒక వేలాది మందిని నిరుద్యోగులను పిలిచి వాళ్ళందరికీ వాళ్ళ చేతికి ఉద్యోగ నియామక పత్రాలు అందించిన ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి. నిజంగా ఎక్కడైనా చేసిర్రా? నేను పత్రికా సోదరులను నేను అడుగుతా ఉన్నాను, మీకు అన్నీ తెలుసు. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎక్కడైనా ఇలాంటివి చేసిందా అని అడుగుతా ఉన్నాను. ఈ 6 గ్యారంటీలలో ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. తప్పకుండా ప్రతిదీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిర్రో మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. తప్పకుండా కాంగ్రెస్ చెప్పినవన్నీ పూర్తి చేస్తున్నది. గతంలో 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపించిన వాళ్ళు 55,000 ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ మనం ఒక సంవత్సరంలోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం. వాళ్ళు 10 సంవత్సరాలలో చేయనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, మనం వన్ ఇయర్లో ఒక సంవత్సరంలో పూర్తి చేసినాం. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ముఖ్యమైన నాయకులుగా, మిమ్మల్ని కార్యకర్తలు కాదు, ముఖ్యమైన నాయకులుగా మనందరి మీద ఉందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆనాడే ప్రజల్లోకి తీసుకెళ్లిన రోజే మనము మళ్ళా స్థానిక సంస్థల్లో గెలిస్తేనే మనం పార్టీ బలంగా ఉంటుంది, మనం బలంగా ఉంటాం. మనందరం గ్రామాల్లో బలంగా ఉంటే మండలాలు బలంగా ఉంటాయి, మండలాలు బలంగా ఉంటే జిల్లాలు బలంగా ఉంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బలంగా ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గం బలంగా ఉంటుంది. కాబట్టి గ్రామాల్లో ప్రతి ఇంటికి ఈ సంక్షేమ పథకాలను తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి మీద, మనందరి మీద ఉందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. చేస్తున్న దాన్ని ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే దాదాపు 119 నియోజకవర్గాల్లో 119 స్కూల్స్ కడుతున్నారు. అంటే అంతర్జాతీయ ప్రమాణాలతో. ఆనాడున్న ప్రభుత్వం గొర్రెలిస్తాము, బల్లిస్తాము, బల్లు కాసుకోండి, గొర్రెలు కాసుకోండి అని చెప్పింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పిల్లలు చదువుకోవాలి, బాగుండాలి, ఒక మంచి ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతో 180 కోట్లతో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టుతున్నాము. ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళిన రోజే మీ అందరికీ మేలు జరుగుతుంది. మీరు బాగుంటారు, మేము బాగుంటాము, మనందరం బాగుంటే పార్టీ బాగుంటుంది, పార్టీ బాగుంటేనే మనం చెప్పని వాటిని కూడా పూర్తి చేస్తాము. కాబట్టి దయచేసి ప్రజల్లోకి వెళ్ళాలి, తీసుకెళ్ళాలని మీ అందరికీ మనవి చేస్తూ.